ఫస్ట్ మిత్రమండలి మూవీకి సంబంధించిన పాజిటివ్స్ చూస్తే సత్య కామెడీ బాగుంది. అక్కడక్కడ కొన్ని వన్ లైనర్స్ ఇంట్రెస్టింగ్గా ఫన్నీగా అనిపించాయి. ఇది కాకుండా మిగతా అంతా కూడా సినిమా ఎన్నాయింగ్గా, weakest writing, forced and loud comedy cinema అంతా కూడా చాలా వరకు ఎన్నాయిడ్ రైటింగ్, వీకెస్ట్ రైటింగ్ లాగా అనిపిస్తుంది. ఖచ్చితంగా వాకౌట్ చేయదగ్గ సినిమా, ఓటీటీకి వచ్చినా సరే అవాయిడ్ చేయదగ్గ సినిమా మిత్రమండలి. ఆ తర్వాత తెలుసు కదా, ఈ మూవీ ఒక ఇంట్రెస్టింగ్ కాన్ఫ్లిక్ట్ పాయింట్ని తీసుకొచ్చారు. ఆ పాయింట్ అయితే పర్వాలేదు, బాగుంది. బట్ దాన్ని డీల్ చేసిన విధానం అంటే రిపిటేటివ్గా అనిపించింది. దాన్ని డీల్ చేసిన విధానం, సాంగ్స్ అక్కడక్కడ పర్లేదు అన్నట్టు బాగున్నాయి, డైలాగ్స్ అక్కడక్కడ రిలేటబుల్ అనిపిస్తాయి, యాక్టర్స్ పెర్ఫార్మెన్స్ బాగుంది. అండ్ కాన్ఫ్లిక్ట్ పాయింట్ ఇందాక అనుకుంటున్నట్టుగా ఆ కాన్ఫ్లిక్ట్ పాయింట్ ఇంట్రెస్టింగ్ పాయింట్ తీసుకున్నారు, బట్ ఎగ్జిక్యూషన్ ఫెయిల్ అయింది. తమని సినిమాకి బిగ్గెస్ట్ నెగిటివ్ అంటే అసలు ఆ ట్యూన్స్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా వీక్గా ఇచ్చాడు. సాంగ్స్ ఓకే కానీ బట్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లో చాలా వరకు డల్ చేసేసాడు సినిమాని. డైలాగ్స్ బాగున్నాయి అని అంటే ఎట్లా అంటే సినిమా కథనం ఏమి నడవదు, స్క్రీన్ ప్లే అంత ఇంట్రెస్టింగ్గా అనిపించదు, మన ఎమోషనల్ కనెక్ట్ అవ్వము. కానీ అక్కడ డైలాగ్స్ మాత్రం చాలా బరువుగా భారీగా పేలుతుంటాయి, అది మనం కనెక్ట్ అయ్యే పాయింట్ ఎక్కడ ఉండదు. సో ఈ మూవీ కూడా ఓటీటీలో వచ్చిన కూడా స్కిప్ చేయదగ్గ మూవీ. ఇక థియేటర్లో అయితే ఈజీగా స్కిప్ చేసేయచ్చు. తర్వాత డ్యూడ్ పాజిటివ్స్ చూస్తే ఫస్ట్ హాఫ్ బాగుంది, especially twenty minutes of pre interval bang బాగుంది. సూపర్ డూపర్ ఏం కాదు కానీ బాగా ఎగ్జిక్యూట్ చేశాడు అనిపించింది నాకు. మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా పెద్ద యాసెట్ ఈ మూవీకి. మెయిన్ కాన్ఫ్లిక్ట్ పాయింట్ చాలా మంచిది, అంటే ఇంట్రెస్టింగ్ కొత్త తరంగా తీసుకున్నాడని చాలా మంది అనుకున్నారు. కానీ మా ఐవీవి సత్యనారాయణ ఎప్పుడో తీశాడు కన్యాదానం అని. శరత్ కుమార్ క్యారెక్టర్ని బాగా బిల్డ్ చేశారు అనిపించింది మూవీలో. నెగిటివ్స్ చూస్తే సెకండ్ హాఫ్ చాలా డల్ అయిపోయింది. ఫస్ట్ హాఫ్ మంచి బేస్ మీద తీసుకుని సెకండ్ హాఫ్లో దాన్ని కంటిన్యూ చేయలేకపోయాడు ఆ మొమెంటమ్ని. ఎండింగ్ బాగా రొటీన్ పాయింట్, కొత్త పాయింట్ అయినా కూడా రొటీన్గా దాన్ని కట్ చేసేసరికి, మంచి కొత్త పాయింట్ తీసుకుని ఎండింగ్ వచ్చేసరికి రొటీన్గా కట్ చేసేసరికి కాస్త అనాయింగ్గా అనిపించింది. చాలా ప్రెడిక్టబుల్గా కూడా ఉంది సెకండ్ హాఫ్ డ్యూడ్ సినిమా. ఇక కే ర్యాంప్ చూస్తే మంచి వన్ లైనర్స్ ఉన్నాయి. సినిమా మొత్తం కూడా ఫన్గా వన్ లైనర్గా ఉంది. Especially first half Kiran Abbavaram రోల్ని బాగా క్యారీ చేశాడని చెప్పుకోవచ్చు. సినిమాకి బిగ్గెస్ట్ పాజిటివ్ ఫస్ట్ హాఫే. సెకండ్ హాఫ్ మాత్రం విపరీతమైన డల్ అయిపోయింది. Dialogues too much of over the board వెళ్ళే కామెడీ కానీ నరేష్ క్యారెక్టర్ కానీ బాగున్నా కూడా లిమిట్ లేకుండా దాన్ని ఇష్టం వచ్చినట్టు వాడేయడంతో క్రింజ్ అయిపోయింది, ఓవర్ the board వెళ్ళిపోయింది. స్టోరీ లైన్ కానీ అంటే చాలా routine and normal very predictable story line తీసుకున్నాడు. అది ఇంకా యూనిక్ పాయింట్ తీసుకుని చెప్పుంటే బాగుండదు అనిపించింది. ఓవరాల్గా ఈ నాలుగు సినిమాల్లో మిత్రమండలి డెఫినెట్లీ ఇగ్నోర్ చేయొచ్చు, అవాయిడ్ చేయొచ్చు. తెలుసు కదా ఓకే ఓకేగా ఉంది. అర్బన్ ఆడియన్స్ కొంతవరకు కనెక్ట్ అవుతుంది తప్ప వాళ్ళు కూడా పెద్ద చూడలేరు. ఇక తప్పదనుకుంటే ఓటీ ఓటీటీ కోసం వెయిట్ చేయండి తప్ప నేనైతే అది రికమెండ్ చేయట్లేదు ఓటీటీకి కూడా. డ్యూడ్ సినిమా, కే ర్యాంప్ ఈ రెండు కూడా ఫస్ట్ హాఫ్ వరకు బాగుంది. నేను దివాళీకి వెళ్ళి సరదాగా ఎంజాయ్ చేస్తాను అనుకుంటే దివాళీ సీజన్ కాబట్టి మస్ట్ వాచ్ ఈ రెండు. కమర్షియల్గా కూడా రెండు బ్రేక్ ఈవెన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. దివాళీ సీజన్ వల్ల బ్రేక్ ఈవెన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. లేదంటే ఈ రెండు సినిమాలు కూడా not at all recommended. ఓటీటీలో వస్తే చూడదగ్గ సినిమాలు ఈ రెండు, బట్ థియేటర్కల్గా వెళ్ళి చూడదగ్గ సినిమాలు అయితే కాదు. ఈ నాలుగిట్లో ఏవి కూడా లేవు. బట్ దివాళీ సీజన్ నేను ఏదో ఒక సినిమాకి వెళ్ళాలి, చుట్టాలు వచ్చారు, లాంగ్ వీకెండ్ ఫ్రెండ్స్ కలిసాం వెళ్ళాలనుకుంటే మాత్రం కే ర్యాంప్ కానీ డ్యూడ్ కానీ ట్రై చేయొచ్చు. నేనైతే పర్సనల్గా డ్యూడ్ని ప్రిఫర్ చేస్తా. బట్ థియేటర్కి వెళ్ళి చూసేటువంటి, ఎగబడి చూసేటువంటి సినిమాలు ఈ ఈ సీజన్లో అయితే ఒక్కటి కూడా రాలేదు.